నా పేరు అల్తాఫ్ అండి, బాలాజీ నగర్. నాతోటి క్రైస్తవ సోదరులు ఒక పది మంది వచ్చున్నారండి. షఫీ గారు, బ్రదర్ షఫీ గారు చేసిన ప్రసంగం ఈరోజు బైబుల్ని బాగా బైహార్ట్ చేశారు. కానీ వారు కొన్ని అంశాలు మాత్రం మర్చిపోయారండి. అవి ఏంటంటే, బ్రదర్ షఫీ గారు రోమాలో యేసు సర్వాధికారి అయిన దేవుడు అని, మహాదేవుడు అని ఉంది. ఆ వాక్యాలు మీరు ఎందుకు తెలియలేదు?
సోదరు వారు ప్రశ్న అడుగుతున్నారు. సోదరుతో పాటు దాదాపుగా పది మంది క్రైస్తవ సోదరులు వచ్చున్నారు. చాలా మంచి విషయము. అయితే బైబిల్ని బాగా పట్టికొట్టారు, కానీ చాలా విషయాలు చెప్పలేదు అంటున్నారు. రోమాలో యేసును ఉద్దేశించి సర్వాధికారి అయిన దేవుడు మహాదేవుడు అని ఉంది అంటున్నారు. నా చేతిలో బైబిల్ ఉంది. రోమాలోనే కాదు, పూర్తి బైబిల్లో ఎక్కడ కూడాను యేసును ఉద్దేశించి సర్వాధికారైన దేవుడు మహాదేవుడు అని ఎక్కడా లేదు, పూర్తి బైబిల్లో కూడాను. కానీ మీరు చెప్తున్నట్టుగా రోమా గ్రంథంలో ఒక వాక్యం ఉంది, దాన్ని చూసి క్రైస్తవ సోదరులు భ్రమపడుతున్నారు. అదేమిటంటే రోమీయులకు రాసిన పత్రిక రోమా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదో వాక్యంలో, పితరులు వీరి వారి శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఈ వాక్యము క్రైస్తవ సోదరులు చూసి, ఈ వాక్యాన్ని చూసి యేసు సర్వాధికారి అయిన దేవుడు అని అనుకుంటున్నారు. వాస్తవానికి ఇక్కడ సర్వాధికారి అయిన దేవుడు అని చెప్పబడింది యేసు గురించా అని ప్రశ్నించినట్లయితే, ఇంగ్లీష్ భాషలో నుండి కింగ్ జేమ్స్ వర్జన్ బైబిల్లో అదే వాక్యం రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వాక్యంలో మనం పరిశీలించినట్లయితే అక్కడ ఇంగ్లీష్లో ఏముంది? Who is over all God blessed for ever amen అని ఉంది. దీన్ని మనం తెలుగులో అనువాదం చేసినట్లయితే సర్వాధికారి అయిన దేవుడు నిరంతరము స్తోత్రార్హుడు అని ఉంటుంది. అంటే పూర్తి వాక్యాన్ని మనం ట్రాన్స్లేట్ చేస్తే, పితరులు వీరి వారి శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, సర్వాధికారి అయిన దేవుడు నిరంతరము స్తోత్రార్హుడు. సర్వాధికారి అయిన దేవుడు ఎవరు? పైన ఉన్నటువంటి దేవుడు, యేసును పుట్టించినటువంటి దేవుడు. ఒకవేళ లేదంటే ఇది యేసు గురించి అని వాదిస్తే యేసు సర్వాధికారాలు ఉన్న దేవుడా? బైబిల్ని పరిశీలిస్తే బైబిల్ అనేక వాక్యాలు కనబడతాయి. ఉదాహరణకి యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై వాక్యంలో యేసు వారు ఏమంటున్నారు? నా అంతటా నేను ఏమీయూ చేయలేను. నా అంతటా నేను ఏమీయూ చేయలేనంటే సర్వాధికారాలు ఉన్నాయని అర్థమవుతుందా? మరియు మరొక విషయం, యేసువారు భూమి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై నుండి ఇరవై మూడు వాక్యాలు చూసినట్లయితే అక్కడ యేసువారు అంటున్నారు, జెబెదయి కుమారుల తల్లి వచ్చేసి నా ఇద్దరు కుమారుల్లో ఒక కుమారుడు నీ కుడి పార్శ్వమున, నా మరొక కుమారుడు ఎడమ పార్శ్వమున కూర్చునబెట్ట సెలవుము అని అడిగినప్పుడు యేసువారు జవాబు చెప్తున్నారు, నా కుడి పార్శ్వమునైనను నా ఎడమ పార్శ్వములైనను ఎవరు కూర్చోవాలి, ఎవరికి ఆ స్థానం లభించాలన్నది అది నా వశములో లేదు.
ఆ స్థానాలు పరలోకంలో ఉన్న దేవుడు ఎవరికైతే నియమిస్తాడో వారికే లభిస్తాయి. అది నా వశములో లేదు అంటే యేసు సర్వాధికారాలన్న దేవుడు అని అర్థమవుతుందా? యేసు సర్వాధికారాలన్న దేవుడు కాదు. తర్వాత మీరు అన్నారు మహాదేవుడు అని ఉందని. మహాదేవుడు అని రోమా పత్రికలో లేదు, తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడో వాక్యంలో ఉంటుంది. ఈ వాక్యాన్ని చూసి కూడాను చాలామంది క్రైస్తవ సోదరులు అపోహపడుతున్నారు. అదేమిటంటే అక్కడ ఉన్న వాక్యము తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడో వాక్యంలో, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తును. ఈ వాక్యం చదివితే ఎవరైనా ఏమనుకుంటారు? మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు, యేసే మహాదేవుడని అనుకుంటారు. కానీ వాస్తవానికి అక్కడ అనువాద లోపం జరిగింది. ఇంగ్లీష్ బైబిల్లో ఏముంటుందంటే the great God and our saviour Jesus Christ, మధ్యలో అండ్ అనే పదం ఉంది. అంటే మహాదేవుడును మరియు మన రక్షకుడైన యేసుక్రీస్తును. మహాదేవుడు పైన ఉన్నవాడు, రక్షకుడు యేసుక్రీస్తు, ఇద్దరు గురించి మాట్లాడడం జరిగింది. మధ్యలో అండ్ అనే పదానికి మరియు ట్రాన్స్లేషన్ చేయలేదు కాబట్టి ప్రజలు పొరపాటు పడుతున్నారు. ఓకే, ట్రాన్స్లేషన్ తప్పు జరగవచ్చు, తప్పును సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకోకుండా వాదించడము అది తప్పు అనిపిస్తుంది. ఇలాగే అపోహ గురించి మరొక వాక్యం కూడా బైబిల్లో ఉంటుంది. అదేమిటంటే ఒకటో యోహాను ఐదో అధ్యాయం ఇరవై వాక్యంలో ఒక వాక్యం కనబడుతుంది. ఆ వాక్యం కూడా చదివి ఇది యేసు గురించి అనుకుంటున్నారు. అదేమిటంటే ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవమునై ఉన్నాడు. ఆయనే నిజమైన దేవుడు. ఆయన అంటే ఎవరు? యేసు అని భ్రమిస్తున్నారు ఒకటో యోహాను ఐదో అధ్యాయం ఇరవై వాక్యంలో. కానీ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వాక్యాలు చదివితే పైన ప్రస్తావన పరలోకంలో ఉన్న దేవుడి గురించి మరి యేసుక్రీస్తు గురించి ఇద్దరు గురించి ప్రస్తావన ఉంటుంది. ఆయనే నిజమైన దేవుడు అంటే పరలోకంలో ఉన్న యెహోవా నిజమైన దేవుడు అని ఇలాంటి వాక్యం బైబిల్లో ఉంటుంది. ఇర్మియా పదో అధ్యాయం పదో వాక్యం చూసినట్టయితే యెహోవాయే నిజమైన దేవుడు, ఆయన జీవము గల దేవుడు, సదాకాలము రాజు. ఆయనే అంటే యేసు కాదు యెహోవా. ఇలా ఈ కొన్ని విషయాలు పొరపాటు పడ్డారు. అది ట్రాన్స్లేషన్లో ఉన్న లోపమో అర్థం చేసుకోవడంలో లోపమే తప్ప వాస్తవానికి ఎక్కడ కూడాను పూర్తి బైబిల్లో యేసును ఉద్దేశించి సర్వాధికారైన దేవుడని, మహాదేవుడని, ఆయనే నిజమైన దేవుడని ఎక్కడా లేదు. మీ ప్రశ్నకి సమాధానం లభించిందని ఆశిస్తున్నాను.